వైజాగ్ నుంచి వచ్చాము. మా పేరు నాగేశ్వరరావు కాంతమ్మ. అంటే ఈ ఆశ్రమంకి రావడానికి ఇదే మొదటిసారి. బాగా చేస్తున్నారని మా అమ్మ నాన్నల ఒక ఆలయ పక్ష సందర్భంగా మేము ఇక్కడ ఆత్మశాంతి చేకూరుతుందని ఇక్కడ డొనేషన్ కోసం ఇక్కడ వచ్చాము. ఇక్కడ చూస్తే ఆశ్రమం చాలా బాగుంది. పైన రెండు ఫ్లోర్లు చూసాము. ఒక ఫ్లోర్లో లేడీసు, ఒక ఫ్లోర్లో జెంట్స్ ఉన్నారు. అలాగే అన్ని ఫ్లోర్ చూసుకొచ్చాము. చాలా బాగా సర్వీస్ కూడా చాలా బాగా చేస్తున్నారు. ఈ ఆశ్రమం చూసి చాలా ఆనందంగా ఉంది.
అమ్మా నాన్న అనాథాశ్రమంలోని అభాగ్యుల ఆకలి తీర్చేందుకు మానవతామూర్తుల అన్నదాతల సహాయాన్ని కోరుతున్నాము. ఈ రక్షణాలయంలో జీవిస్తున్న నిర్భాగ్యులకు మూడు పూటలా అన్నదానం చేసేందుకు నిత్యావసర వంట సామగ్రి నిల్వలు సరిపోక ఇబ్బంది అవుతోంది. ఈ స్థితిలో ఆకలి తీర్చే మానవతామూర్తుల సాయం కోసం ఈ అభాగ్యులు ఆశగా చూస్తున్నారు. దయగల దాతలారా, వీళ్ళు మీ బిడ్డలే అనుకుని నిత్యావసర వంట సరుకులను అందిస్తే వాళ్ల ఆకలి తీరడం ద్వారా ఆ పుణ్యమంతా మీకే దక్కుతుంది. సేవాభావంతో మీరిచ్చే కేజీ బియ్యంతో నలుగురు అభాగ్యులు కడుపు నిండా తింటారు. మూడు పూటల పద్దెనిమిది వందల మంది ఆకలి తీర్చాలంటే ఎంత కష్టమో ఒక్కసారి ఆలోచించండి. దయచేసి బియ్యము, పప్పు, నూనె, కూరగాయలు ఇలా ఏదైనా సాయమందించి శ్రీ పుణ్యలింగేశ్వరుని అనుగ్రహానికి పాత్రులు కండి.